Hi friends, welcome to our channel crazy deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు ఈ నెల 24వ తేదీ బంగాళాఖాతంలో బలమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. అది వచ్చేసి 26, 27 తేదీ లోపల మన తీరాన్ని తాకే అవకాశం ఉంది. అది వాయుగుండంగా తీరాన్ని తాకే అవకాశం కనిపిస్తూ ఉంది. దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు కొన్ని ప్రాంతాలలో మోస్తారు వర్షాలు, మరికొన్ని ప్రాంతాలలో భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకు భారీ వర్షాల నుంచి అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కూడా పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఎక్కడ స్కిప్ చేయదండి, ఎందుకంటే చాలా వెదర్ మోడల్స్ సెర్చ్ చేసి ఈ డేటా మీ ముందుకు తీసుకొస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు వాతావరణానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే వాతావరణానికి సంబంధించిన ప్రతి వీడియోలో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం చూస్తున్న ఇమేజ్ వచ్చేసి మనకు వాయుగుండం ఏర్పడే అవకాశాలు లేదా తుఫానుగా మారే అవకాశాలు ఉన్నట్టుగా చూపిస్తున్న మోడల్ అనమాట ఇది. ముఖ్యంగా మనకు ఇది 24వ తేదీ అంటే 24వ తేదీ బంగాళాఖాతంలో ఒక అల్పపీడనంగా ఏర్పడి అది మన తీరాన్ని దగ్గరికి వచ్చిన తర్వాత వాయుగుండంగా మారే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. దాని కారణం చేత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో సెప్టెంబర్ 24వ తేదీ నుంచి వర్షాలు పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ 22, 23 తేదీలో ఒక రకమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా సెప్టెంబర్ 24వ తేదీ నుంచి సెప్టెంబర్ 29వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ముఖ్యంగా సెప్టెంబర్ 27, 28, సెప్టెంబర్ 26, 27, 28 తేదీల్లో భారీ వర్షాల నుంచి అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే రెండు తెలుగు రాష్ట్రాలలో కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇంకా మనకు సెప్టెంబర్ 30 తేదీ నుంచి అంటే సెప్టెంబర్ 30 తేదీ నుంచి అక్టోబర్ 1, 2, 3 తేదీల వరకు కాసంత వర్షాలు తగ్గుముఖం పట్టి మరలా వర్షాలు పుంజుకునే అవకాశం అయితే సెప్టెంబర్ 5వ తేదీ నుంచి కనిపిస్తూ ఉంది. ఇప్పుడు
ఒకసారి ఈ మ్యాప్ చూడండి. అక్టోబర్ నెలలో మనకు కాసంత వర్షాలు ఇంకా ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నవంబర్ నెలలో కూడా అక్టోబర్తో పోల్చుకుంటే మనకు నవంబర్ నెలలో కాస్తంత వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్టోబర్ నెలలో కూడా మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం మనకు కనిపిస్తూ ఉంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, మనకు వారం రోజుల వాతావరణ సమాచారం ఏ విధంగా ఉందో ఒకసారి ఇక్కడ ఉన్న మ్యాప్లో గమనించండి. ముఖ్యంగా మనకు రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో ఇక్కడ కర్నూలు, నంద్యాల ఈ సరిహద్దు ప్రాంతంలో, అదేవిధంగా మనకు గమనించినట్లయితే ఇక్కడ దక్షిణ తెలంగాణ ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణలో దాదాపుగా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు, ఉరుములు మెరుపులతో కూడిన అత్యంత భారీ వర్షాలు కూడా అక్కడక్కడ నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ 22వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయనే సమాచారం ఒకసారి తెలుసుకుందాం. మనకి ఇంతకుముందు ఒక బ్రీఫ్గా చెప్పాను ఎప్పటి వరకు అనేసి. ఇప్పుడు జిల్లాల వారీగా మనకు ఈ వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి సెప్టెంబర్ 21వ తేదీ నుంచి సెప్టెంబర్ 23వ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. 24వ తేదీ కూడా అనొచ్చు. 24 నుంచి మనకు మరలా సెప్టెంబర్ 28వ తేదీ వరకు ఈ 4 డేస్ 5 డేస్ మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ 2-3 రోజుల వరకు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనిద్దాం. ముఖ్యంగా ఇక్కడ కర్నూలు జిల్లా మొత్తం మీద కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. నంద్యాల జిల్లాలో కూడా మనకు మోస్తారు వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. వైఎస్ఆర్ జిల్లా కడపలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రకాశం జిల్లా కావచ్చు, పల్నాడు, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, బాపట్ల జిల్లా, గుంటూరు, కృష్ణా జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి, కోనసీమ, తూర్పు గోదావరి, అదేవిధంగా కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం సరిహద్దు ప్రాంతంలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు. అదేవిధంగా శ్రీకాకుళం సరిహద్దు ప్రాంతంలో కూడా మోస్తారు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్న ఈ ప్రాంతాలలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడున్న వెదర్ మోడల్ ప్రకారం కనిపిస్తుంది. అదేవిధంగా పార్వతీపురం మన్యం ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ రెండు ప్రాంతాలలో మనకు, ఈ రెండు జిల్లాలలో మనకు మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ సెప్టెంబర్ 21 నుంచి 23వ తేదీ వరకు. అదేవిధంగా తెలంగాణ విషయం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ నల్గొండ జిల్లా కావచ్చు, అదేవిధంగా ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెము, మహబూబ్ నగర్, ములుగు, జయశంకర్ భూపాలపల్లి ఈ ప్రాంతంలో, అదేవిధంగా మనకు ఇక్కడ హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో కూడా మనకు మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక్కడ వికారాబాద్ కావచ్చు, రంగారెడ్డి కావచ్చు, సంగారెడ్డి, అదేవిధంగా మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, నగర్ కర్నూలు ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మోస్తారు వర్షాల నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా మనకు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మిగతా ప్రాంతాలలో ఇక్కడ సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల, కామారెడ్డి, మెదక్, నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, అదేవిధంగా జగిత్యాల, పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, సిద్దిపేట, జన్గాను, కొమరం భీం ఆసిఫాబాద్, ఆదిలాబాద్, అదేవిధంగా మంచిర్యాల, పెద్దపల్లి ఈ సరిహద్దు ప్రాంతంలో కూడా మనకు మోస్తారు నుండి అక్కడక్కడ మాత్రమే మనకు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనకు తెలంగాణలో కూడా మంచి వర్షాలు అయితే నమోదవడం అయితే పక్కా సెప్టెంబర్ 21 నుంచి 23వ తేదీ వరకు. సెప్టెంబర్ 24వ తేదీ నుంచి 29 మధ్యలో తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణలోనే దీని ఇంపాక్ట్ అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గమనించినట్లయితే రాయలసీమ సరిహద్దు ప్రాంతంలో, అదేవిధంగా మధ్యాంధ్రలో మనకు దీని ఇంపాక్ట్
భారీగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సెప్టెంబర్ 25, సెప్టెంబర్ 24 నుంచి సెప్టెంబర్ 29వ తేదీ వరకు వర్షాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. ముఖ్యంగా మనకు ఈ అల్పపీడనం బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాం. ఆ అల్పపీడనము మనకు వాయుగుండంగా మారే అవకాశాలు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దీని ఇంపాక్ట్ వచ్చేసి మనకు ముఖ్యంగా అది వచ్చేసి మనకు దానివల్ల ఇంపాక్ట్ అయ్యే ప్రాంతాలు వచ్చేసి మధ్యాంధ్ర కావచ్చు, అదేవిధంగా ఉత్తరాంధ్రలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు, భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. కాస్త అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడంటే సెప్టెంబర్ 27, 28 తేదీలో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు దీని ఇంపాక్ట్ అయితే తెలంగాణలో భారీగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి గమనించండి మ్యాప్. మనకు తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద కూడా మనకు భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా మనకు ఎక్సెస్ రైన్ఫాల్ కూడా మనకు నమోదయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. తెలంగాణలో మనకు దీని ఇంపాక్ట్ అనేది భారీగానే నమోదయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. కాస్తంత అప్రమత్తంగా ఉండండి. సెప్టెంబర్ 27, 28 తేదీల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. 29వ తేదీ కొన్ని ప్రాంతాలలో మాత్రమే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. నేను చెప్పే ఈ వాతావరణ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.